Namaste and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా మనం Aptitude and Reasoning set ఎయిట్ని డిస్కస్ చేసుకుందాము. ఇంతవరకు సెవెంత్ సెట్ వరకు నేను మల్టిపుల్ వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ని డిస్కస్ చేశాను Aptitude అండ్ Reasoning పైన. అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను ఆ లింక్స్, మీరు చూడండి. అండ్ కమెంట్ సెక్షన్లో కూడా కౌశలం రిలేటెడ్ ప్లేలిస్ట్ని ఇస్తాను. చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీరు చూడొచ్చు అక్కడ. So without any delay let's proceed to the lecture. So ఇక్కడ చూడండి, what is the number opposite to five. ఇది వచ్చి ఓపెన్ డైస్ ప్రాబ్లము. నేను ట్రిక్ చెప్తాను, అలానే మీరు చేయండి. ఇప్పుడు చూడండి, ఇది ఓపెన్ డైస్ కదా. ఎప్పుడు కానీ ఈ ఫస్ట్ బాక్స్లో ఉంటుంది కదా, దానికి నెక్స్ట్ కాకుండా నెక్స్ట్ది ఆపోజిట్గా ఉంటుంది. అంటే టూకి ఆపోజిట్ ఏమవుతుంది, ఫోర్ అవుతుంది. అండ్ దాని తర్వాత వన్ ఉంది కదా, దానికి ఇమీడియట్గా ఉన్నది కాకుండా దాని తర్వాత నెంబరు దాని ఆపోజిట్ ఫేస్లో ఉంటుందన్నమాట. సో డైస్ ఇలా ఉంటే, ఇక్కడ బాగా గమనించండి, డైస్ ఇలా ఉంటే ఈ ఫ్రంట్ ఫేస్లో టూ ఉందనుకోండి, దానికి ఎగ్జాక్ట్గా వెనకాల ఆపోజిట్ ఫేస్లో సిక్స్ సారీ ఫోర్ ఉంటుంది ఈ డైస్ ప్రకారం. సో ఇక్కడ వన్ ఉంటే దానికి ఇక్కడ వన్ ఉందనుకోండి ఈ ఫేస్లో, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా సిక్స్ ఉంటుంది. ఓకే, అర్థమైపోయింది కదా. ఇంకా మిగిలిపోయింది ఏంటి, ఫైవ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా త్రీ ఉంటుంది. సో అదనమాట. So what is the number opposite to five అంటే option B is the right answer, that is three. Next data sufficiency పైన స్టేట్మెంట్స్ బాగా అర్థం చేసుకోండి. A is taller than B అన్నారు, A is taller than B, B is taller than C అన్నారు. సో క్వశ్చన్ ఏమంటే is A taller than C, A C కంటే పొడవుగా ఉంటారా లేదా. సో ఈ రెండు స్టేట్మెంట్స్ చూస్తే A is greater than taller than B, తర్వాత బి టాలర్ దాన్ సి, రెండింటిని కంబైన్ చేస్తే. సో ఇక్కడ ము ముగ్గురిని చూస్తే అందరికంటే టాలెస్ట్ ఎవరున్నారు, ఏ ఉన్నారు. అండ్ ఆబ్వియస్గా A is taller than C. అర్థమైందా? ఏ ఇలా ఉంది కదా మనకి ఎక్స్ప్రెషన్. సో ఆబ్వియస్గా అందరికంటే టాలర్ ఏ, సో సి కంటే కూడా టాలర్ ఏనే, బి కంటే కూడా టాలర్ ఏనే. సో రెండు స్టేట్మెంట్స్ కావాలి మనకు ఈ క్వశ్చన్ని ఆన్సర్ చేయడానికి. సో ఏమవుతుంది, both statements together are sufficient to answer the question. అది. నెక్స్ట్ వెన్ డయాగ్రామ్ చూడండి. In a group of sixty students thirty five like mathematics, thirty five people maths maths అంటే లైక్ చేస్తారు, ట్వంటీ ఫైవ్ ఫిజిక్స్ని లైక్ చేస్తారు, and ten like both, ten like both అంట. So how many like neither subject, A subject ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది అంటే, ఏదో ఒక్క సబ్జెక్ట్ ఇష్టమైన వాళ్ళు అంటే, ఏదో ఒక్క సబ్జెక్టే ఇష్టమైన వాళ్ళు అంటే thirty five plus twenty five minus both like చేసేవాళ్ళు ఎంత వస్తుంది ఆన్సర్ మనకు? Twenty five twenty five fifty, fifty ఒక ten sixty, sixty minus ten fifty.
fifty. So మనం ఏం చూసాము, సిక్స్టీ మైనస్ టెన్ ఫిఫ్టీ వచ్చింది కదా. సో ఇది ఏదో ఒక్క సబ్జెక్ట్నే లైక్ చేసేవాళ్ళు. సో ఇక్కడ మనకి how many like neither subject అన్నారు. సో సింపుల్గా టోటల్ మైనస్ ఈ ఒక్క సబ్జెక్ట్ని లైక్ చేసేవాళ్ళు, సో ఎంత, టెన్. సో ఇక్కడ ఇది wrong, option B is the right answer, ten is the right answer. How many like neither subject, అసలు ఏ సబ్జెక్ట్ ఇష్టం లేని వాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ అసర్షన్ అండ్ Reasoning పైన the sum of two consecutive odd numbers is always even అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చెక్ చేద్దాం. టూ కాన్సిక్యూటివ్ ఆడ్ నెంబర్స్ అంటే ఏ టూ ఆడ్ నెంబర్స్ పక్కన పక్కన రావాలి, అంటే వన్ త్రీ ఇలా పక్కన పక్కన ఉంది కదా, త్రీ ఫైవ్ ఫైవ్ సెవెన్ ఇలా కాన్సిక్యూటివ్గా ఉండేటివి. సో యాడ్ చేయండి, one plus three four even నెంబరా, three plus five చేసినా ఈవెన్ నెంబరే, ఫైవ్ ప్లస్ సెవెన్ ఈవెన్ నెంబరే. So assertion is true, always ఈవెనే వస్తుంది. నెక్స్ట్ రీజన్ చూడండి, odd numbers are not divisible by two. యూజువల్గా odd numbers yes divisible by two కాదు, అది ఓకే. కానీ అసర్షన్కి అది ఒక ఎక్స్ప్లెనేషన్ లాగుందా? లేదు, ఇది ఇండివిజువల్గా కరెక్ట్ స్టేట్మెంట్స్ రెండు, కానీ రీజన్ అనేది అసర్షన్కి ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, జస్ట్ అది ఒక స్టేట్మెంట్ మాత్రమే. So both A and R are true, both statements are true, but R does not explain A. So option B is the right answer. Next, how many two two digit numbers can be formed using digits two four six without repetition? Two four six use చేసి వితౌట్ రిపిటేషన్ ఎన్ని టూ డిజిట్ టూ డిజిట్ నంబర్స్ని ఫామ్ చేయొచ్చు? సో ఇలా టూ డిజిట్ నంబర్స్ రాసుకోండి. సో ఇక్కడ టూ పెడితే టూ కానీ ఫోర్ కానీ సిక్స్ చేయొచ్చు. అంటే ఎన్ని టై ఎన్ని possible ways, three possible ways. So ఇక్కడ ఒక నంబర్ ప్లేస్ చేసేసాక ఇంకా రెండు నంబర్సే మిగులుతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టూని ప్లేస్ చేసేస్తే ఫోర్ కానీ సిక్స్ కానీ మిగులుతుంది. అంటే ఈ పొజిషన్లో పాసిబుల్ వాల్యూస్ ఎంత, ఫోర్ కానీ సిక్స్ అంటే టూవే, టూ పాసిబుల్ వాల్యూసే. సో ఫస్ట్ దానికేమో త్రీ పాసిబుల్ వాల్యూస్, సెకండ్ దానికి two possible values. So three into two six వేస్లో without repetition two two digit నెంబర్స్ని form చేయొచ్చు. So option C is the right answer. Next, a person travels the first half of a journey at forty kilometer per hour and second half at sixty kilometer per hour. Find the average speed. ఒక పర్సన్ సేమ్ ఫస్ట్ హాఫ్ అంటే సేమ్ డిస్టెన్స్ ఫార్టీ కిలోమీటర్స్తో సెకండ్ హాఫ్ సిక్స్టీ కిలోమీటర్స్తో వెళ్తున్నాడంట. సో యావరేజ్ స్పీడ్ని కనుక్కోమన్నారు. సో దీనికి ఒక ఫార్ములా ఉంది, ఈ ఫార్ములా యూస్ చేయండి, two A B by A plus B. ఈ ఫార్ములా యూస్ చేసి ఏ అంటే ఫస్ట్ హాఫ్ జర్నీ స్పీడ్ అంటే two into forty into B అంటే ఎంత sixty divided by forty plus sixty.
ఈ ఆన్సర్ నా కమెంట్ సెక్షన్లో మీరు చెప్పాలి ఇది సాల్వ్ చేసి. Okay, so this is the homework for you. Next calendar పైన ఈ first January of twenty twenty four was a Monday. What day of the week was eighth January twenty twenty four? ఇక్కడ చూడండి, ఎప్పుడు కానీ ఫస్ట్ నుంచి ఎయిత్ వరకు అంటే డిఫరెన్స్ చూడండి ఎంత ఉంది, సెవెన్ ఉంది కదా. ఈ సెవెన్ డి డిఫరెన్స్ ఉన్నప్పుడు ఈ ఫస్ట్ తేదీ ఏ వారం అయితే ఉంటుందో అదే ఎయిత్ వచ్చే డేట్ కూడా అదే వారం ఉంటుంది, అంటే మండేనే ఉంటుంది. సో డిఫరెన్స్ సెవెన్ ఉండాలి. అప్పుడు నెక్స్ట్ ఎయిత్ వచ్చే డేట్ కూడా డేట్ సేమ్ ఫస్ట్ ఏమొస్తుందో అదే వస్తుంది, ఆ డేనే వస్తుంది. So Monday is the right answer. ఇక్కడ చూడండి, ఫైండ్ the missing number ఇలా కూడా అడగచ్చు. ఇక్కడ ప్యాటర్న్ చూస్తే ఎలా ఉంది ప్యాటర్న్, ఒక్కసారి పాజ్ చేసి థింక్ చేయండి, తర్వాత నేను లాజిక్ చెప్తాను. సో లాజిక్ చూద్దాము. ఇక్కడ చూడండి, ఫోర్ ప్లస్ నైన్ చేస్తే ఏమొస్తుంది, థర్టీనా. థర్డ్ నెంబర్ ఏముంది, ట్వంటీ సిక్స్ ఉంది, అంటే thirteen twos are twenty six. Okay, సిమిలర్గా ఈ లాజిక్ ఇక్కడ అప్లై చేయండి. అంటే త్రీ ప్లస్ ఫైవ్ ఎయిట్ అవుతుంది, eight twos are eight twos are ఏమవుతుంది, సిక్స్టీన్ రావాలి. సో ఆప్షన్ సారీ ఇక్కడ సిక్స్టీన్ ఉండాలి. Option A is the right answer, sixteen. Option A is the right answer, fourteen కాదు సిక్స్టీన్. నెక్స్ట్ డెసిషన్ మేకింగ్ పైన, you see a wallet on on the road while going for an exam, what should you do? మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు రోడ్లో ఎవరిదైనా వాలెట్ పడిపోయి ఉంటే మీరు ఏం చేస్తారు? సో ఇమీడియట్గా ఇగ్నోర్ అండ్ గోనా? కాదు, ఇగ్నోర్ చేయలేము. Take money and throw wallet? No, ఇది ఎథికల్ కాదు, మోరల్ కూడా కాదు ఇలాగా మనీ తీసుకొని ఆ వాలెట్ పడేయడం. Submit it to the near by police station. Near by police స్టేషన్లో సబ్మిట్ చేసేస్తే వాళ్ళు ఆ ఐడీస్ ఏమన్నా దొరికితే దానికి సంబంధించిన మనిషికి ఆ వాలెట్ని రిటర్న్ చేసేస్తారు. Keep it with you, no, మనం అలా పెట్టుకోకూడదు వేరే వాళ్ళ వాలెట్ని. So option C is the right choice. Next, how many words without without meaning can be formed using the letters of the word rate without repetition? ఈ రేట్ అనే వర్డ్ ఉంది కదా, ఈ వర్డ్లో ఉన్న లెటర్స్నే యూస్ చేసి, అంటే ఆర్ ఏ టీఈనే యూస్ చేసి ఎన్ని రకాలుగా వర్డ్స్ని ఫామ్ చేయొచ్చు అంటే చూడండి, ఏఆర్టీఈ అనో ఈ ఏటీఆర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్, మీనింగ్తో పని లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా ఎన్ని రకాలుగా వర్డ్స్ ఫామ్ చేయొచ్చు అంటే సింపుల్. ఇక్కడ ఉంది కదా ఆర్ఏటీఈలో వితౌట్ రిపిటేషన్ అన్నారు, మళ్ళీ ఒక లెటర్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. సో ఎన్ని ఎన్ని లెటర్స్ ఉన్నాయి, one two three four letters ఉన్నాయి. సో వితౌట్ రిపిటేషన్ అన్నారు కాబట్టి సింపుల్గా four factorial ways, four factorial ways అంటే four into three into two into one. Four threes are twelve, twelve twos are twenty four. Twenty four వేస్లో మనము వర్డ్స్ని ఫామ్ చేయొచ్చు. అర్థమైంది కదా? సో ఇది టెన్ క్వశ్చన్స్. I hope మీకు ఎక్స్ప్లెనేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ టెన్ క్వశ్చన్స్లో మీకు ఎక్కడ ఏ డౌట్ ఉన్నా ప్లీజ్ కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు క్లియర్ చేసేస్తాను కాన్సెప్ట్ని. సో కాన్సెప్ట్ని అయితే క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. So that is it for today. Thank you so much for watching till the end. And okay, మీకు యూస్ఫుల్ అయింటే ప్లీజ్ లైక్ చేయండి, డెఫినెట్గా లైక్ చేయండి. And that's it. Thank you so much once again. God bless you all. Jai Hind.